దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. Yesu ప్రభువారు భూలోకంలో శరీరధారి ఉన్నప్పుడు అనేక మంది రోగగ్రస్తులు, రోగపీడితులు, బాధల్లో ఉన్నవారు, వ్యాధుల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు ఆయన ఆయన వెంబడించారు, ఆయన వెంట వెళ్ళాడు. వారందరికీ కూడా ప్రభు స్వస్థ ఇచ్చేవాళ్ళు. ఆహారం ఐదు రెండు ఐదు చేపలు రెండు రొట్టెలతో అనేక వేల మందికి భోజనం పెట్టారు. అనేకమైన అద్భుతాలు దేవుడు చేశారు. బాగానే ఉంది. దేవుడి శక్తిని గుర్తించుకోవద్దండి. దేవుడి శక్తిని గుర్తించుకోవాలా అక్కర్లేదా? దేవుని శక్తిని గుర్తించుకోవాలా లేదా? దేవుని శక్తిని దేవుణ్ణి గుర్తించుకోవాలన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎవరైతే స్వస్థత పొందారో, ఎవరికైతే మంచి జీవితాలు వచ్చినాయో, ఎవరైతే దేవుని యొక్క అద్భుతాలన్నీ చూశారో వారే యేసు ప్రభు వారిని సిలువ వేయుడి, సిలువ వేయుడి, సిలువ వేయుడి అన్నారండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. చూశారండి ప్రజలు ఎంత విశ్వాసఘాతకులో ప్రియులారా. ఇప్పుడు కూడా అంతే జరుగుతుంది ఈ లోకంలో. దేవుని శక్తిని గుర్తించుకోవట్లా, దేవుని మహిమను గుర్తించుకోవట్లా, దేవుని కార్యాలను గుర్తించుకోవట్లా, దేవుని కార్యాలు అయిపోవటంలోనే బయటకు వెళ్ళటం, దేవుణ్ణి మర్చిపోవటం, లోకంలో పడటం, ఇదే పని, రెండో పని లేదు. దేవుని శక్తి నిరంతరం కూడా గుర్తుంచుకోవాలి. మనకు దేవుడు ఏం చేశారన్నది మన మనసులో ఉండిపోవాలి. ఎక్కడో అక్కర్లా మన చర్చిలో జరిగింది, ఎన్నో అద్భుతాలు జరిగినాయి. వాళ్ళందరూ ఎక్కడికి పోయారో మాయమైపోయారు. విశ్వాసం ఉండాలి. విశ్వాసఘాతులుగా మనం ఉండకూడదు. అవసరాలు కనిపించుకొని బయటకు పోవటం కాదు, మేలు జరిగి దేవుణ్ణి మర్చిపోవటం కాదు, ఆలయాన్ని మర్చిపోవటం కాదు. దేవుడు ఎప్పుడు గుర్తుండాలి ప్రియులారా, దేవుని శక్తి గుర్తుండాలి ప్రియులారా. అట్లాగే నేను ఊర్లో అమ్మటే పరిచయం చేసినప్పుడు ప్రియులారా, దేవుని శక్తిని చూసి ముగ్గురు అమ్మగారులు కేరళ వాళ్ళు దేవుని శక్తిని చూసి నాకు భలే సహకారం ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళే వేరేసుకు వచ్చేవాళ్ళు, ప్రార్థనలు తీసుకెళ్ళేవాళ్ళు ప్రియులారా, మీటింగులు తీసుకెళ్ళేవాళ్ళు. పాపం దానిలో ఇద్దరు అమ్మగారు చచ్చిపోయారు. ఒక అమ్మగారు ఒక ఆమె ఉంది విజయవాడలో.
దేవుని శక్తిని చూశారు పిల్లారా. దేవుని శక్తిని చూసి వారు మర్చిపోలా. అట్లాగే బైబిల్లో ఒక ఉదాహరణకి మనం తీసుకుంటే పిల్లారా, పేతురు దేవుణ్ణి వెంబడించాడు. ఎప్పుడు, ఎందుకు వెంబడించారు? దేవుని శక్తిని చూసి. చేపల పడక, రాత్రంతా శ్రమ పడ్డా చేపల పడక బాధపడుతూ ఉన్నప్పుడు యేసయ్య వచ్చేసారు పిల్లారా. అట్లాగే ప్రతి వ్యక్తి కూడా బాధపడుతూ ఉన్నప్పుడు యేసయ్య మీ దగ్గరికే వస్తాడు, దేవుని సన్నిధిలోనికి వస్తాడు, ఆయన కార్యాలను చేస్తాడు పిల్లారా. అప్పుడు లోతుకు పోనిచ్చి నీ వల వేయమన్నాడు దేవుడు. పేతురు వల వేయగానే విస్తారమైన చేపలు పడ్డాయి. దేవునికి స్తోత్రం. మరి అద్భుతాన్ని చూసి, దేవుని శక్తిని చూసి నేను పాపినని ఒప్పుకున్నాడు ఒకటి. రెండవది యేసుని వెంబడించాడు పిల్లారా. అట్లాగే దేవుని శక్తి చూసిన వాళ్ళు, దేవుని శక్తిని అనుభవించిన వాళ్ళు నేను పాపినని ఒప్పుకుంటామన్నారా? నీతిమంతుడు ఎవడో లేడు ఈ లోకంలో, నీతిమంతుడు ఎక్కడ ఎవడో లేడు పిల్లారా. నేను నీతిమంతుడిని అంటే వాడు పెద్ద పాపే, అది గుర్తుంచుకోండి. అన్నంత మాత్రమే వాడు పాపి కాదు పిల్లారా. దేవుడు ప్రక్కనే ఉన్నప్పుడు వాడు నీతిమంతుడే. మనుషులందరూ కూడా దేవుని వల్ల నీతిమంతులు కాగలరు, కానీ తన స్వశక్తి చేత, బలము చేత, యుక్తి చేత, జ్ఞానం చేత నీతిమంతులు కాలేరు పిల్లారా. దేవునికి స్తోత్రం. పేతురు దేవుణ్ణి వెంబడిస్తా వెంబడించేటప్పుడు ఎందుకన్నాడు, ఇక నుంచి నువ్వు చేపలు పట్టేవాడివి కాదయ్యా, నువ్వు మనుషులు పడతావు, మనుషులు పట్టేవాడివిగా ఉంటావు, దేవుడు వాగ్దానం ఇస్తాడు. దాని తర్వాత యేసుప్రభు వారిని తీసుకెళ్తారు, పట్టుకెళ్తారు, సిలువ వేస్తారు. మరణించి మూడవ నాడు సజీవుడిగా మృత్యుంజయుడు యేసుప్రభు వారు లేస్తారు. అప్పుడు యేసుప్రభు వారు వీళ్ళకి కనిపించడు. ఇక యేసుప్రభు వారు వెళ్ళిపోయాడులే, మా గురువు గారు లేడు, ఇంకేముంది మన లోక జీవితం ముఖ్యం అనుకున్నాడో మరి ఏమో, మళ్ళీ చేపలు పట్టే వృత్తికి వెళ్ళిపోతాడు ప్రియారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ఈ లోకంలో కూడా దేవుని శక్తి శక్తిని చూసిన వాళ్ళు, దేవుని శక్తి అనుభవించిన వాళ్ళు ప్రియులారా, మరి ఈ లోక కార్యములకే మొగ్గు చూపుతారు కానీ దేవుని క్రియల వైపు మొగ్గు చూపరు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఒక పరిచయం చేయటమే కాదు, ఒక ప్రసంగాలు చెప్పటమే కాదు, దేవుని కార్యాలు ఎన్నో ఉంటాయి ప్రియులారా. అన్నింటిలో కూడా మనం పాల్గొవాలి.
ప్రసంగాలు చెప్పడమే ఒక దేవుని కార్యం కాదు, దేవునిలో ఉండటం కాదు ప్రియులారా. దేవునికి అనేకమైన కార్యాలు చేయవచ్చు ప్రియులారా దేవుని నామములో. ఆ విధంగా చేయటం అనేది మనకు కలిగి ఉండాలి ప్రియులారా. దేవుని శక్తి చూసినప్పుడు ప్రియులారా దేవునికి స్తోత్రం. అప్పుడు పేతురు ఏం చేశాడు? ఇంకా లాభం లేదు, మా గురువు గారు లేడు, వెళ్ళిపోయాడు, ఇక చేపలు పట్టే వృత్తికి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయాడు. ఈయనతో పాటు తన సహోదరులు కూడా వచ్చారు. వచ్చి చేపలు పట్టే వృత్తిలో ఉన్నారు. ఉన్నప్పుడు అప్పుడు చేపల పడలా. దేవుడు నీకు ఒక పని అప్పచెప్తే, దేవుడు నీకు ఒక పని చెప్తే, ఇంకో పని చేస్తే మళ్ళీ అదే పని అంతకుముందు పని చేస్తే మరి ఆ కార్యం జరుగుతాయండి? జరగదు ప్రియులారా. దేవుడు నీకు ఏది చెప్పాడో అదే చేయాలి. ప్రభు ఏది చెప్పాడో అదే చేయాలి. దేవుడు ఏ కార్యం చేయమన్నాడో ఆ కార్యమే చేయాలి ప్రియులారా. రెండో కార్యానికి వెళ్తే అది ఫలించదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు ఎన్న వల వేసినా సరే చేపల పళ్ళ. యేసు ప్రభు వారు నీళ్ళలోకి వచ్చాడు, చెరువులోకి, ఆ సముద్రంలోకి మళ్ళా వచ్చారు. వారికి ఎదురుగా నిలబడ్డారు. మరి యేసు ప్రభు వారు లేరు కదా, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఈయన యేసు ప్రభు వారు లాగానే ఉన్నారనుకుని ఈ దెయ్యం అనుకున్నారు. అనుకుని అప్పుడు ఏమన్నారంటే యేసు ప్రభు వారు ముందేమో మొట్టమొదటి ఎన్నుకునేటప్పుడేమో లోతుకు పోనిచ్చి వలమేమన్నారు. తర్వాత ఇప్పుడు రెండవసారేమో దేవుడు చెప్పేది ఎప్పుడు కూడా ఒకటే మాట, పదే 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 చెప్పిన మాట చెప్తూ ఉండడు ఆయన. ఇప్పుడు ఏమన్నారంటే నీవు కుడి ప్రక్కన వలవేయమన్నాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు నూట యాభై మూడు పెద్ద చేపలు పడతాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు యేసు ప్రభువుని గుర్తించి ఒక టవల్ ఒకటి మెర మీద ఉంటే చుట్టుకుని దూకాడు యేసు ప్రభు దగ్గరికి. అంత ఆశ ఉంది, కానీ దేవుడు కనిపించకపోవడంలో నిరాశ చెందాడు. అప్పుడు దేవుడు అంటూ ఉన్నారు యేసు ప్రభు వారు, ఇదిగో పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రతి క్రైస్తవుడికి దేవుడు చెప్పే మాట ఇదే. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? మీరు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నారా అని చెప్తూ ఉన్నాడు. ఒక పేతురికే కాదు ప్రియులారా, ప్రపంచంలో ప్రతి క్రైస్తవుడు కూడా దేవుడు చెప్పే మాట ఇదే. నీవు ప్రేమిస్తున్నావా అన్నప్పుడు, అయ్యా నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభు అన్నాడు. అంటే నా గొర్రెలను కాయ్ అన్నాడు దేవుడు. రెండోసారి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని మరలా అడిగారు. అయ్యా నేను నిన్ను ప్రేమిస్తాను ప్రభువా అని అన్నప్పుడు నా గొర్రెలే కాయమన్నాడు. మూడోసారి అడిగి మూడోసారి అడుగుతున్నారు. మూడోసారి అడిగే వారికి కొంచెం మనసు గాబరా పుట్టుద్ది, కంగారే కదండి. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడోసారి అడుగుతాం జరిగింది. నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగారు. అయ్యా నేను ప్రేమిస్తున్నాను లేదో నీకే తెలియనయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభు అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎంతమంది చేతులు పైకి ఎత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుణ్ణి ప్రేమించకుండా, దేవుణ్ణి అందరికంటే అన్నిటికంటే ఎక్కువ ప్రేమించకుండా మీ బంధువులు ప్రేమించారనుకోండి, వాళ్ళు నీకే ఫిట్టింగ్ పెడతారు, నీకే దూరం అవుతారు. తల్లిని కానీ తండ్రిని కానీ భర్తను కానీ భార్యను కానీ ఎవరిని ఎక్కువగా ప్రేమించినా దేవుని కంటే వాళ్ళే నీకు విరోధులు అవుతారు. లోకంలో చూడండి ప్రియులారా, భర్త నా భర్త నాకు విరోధంగా ఉన్నాడండి అని అంటారు చాలామంది. ఎందుకున్నాడు? నువ్వు దేవుని ప్రేమించట్లా. భర్త అంటాడు, ఇది భార్య నా సరిగా ఉండలేదండి అంటాడు. ఎందుకుంటలా? నువ్వు దేవుణ్ణి ప్రేమించట్లా. అట్లాగే పిల్లలు నా మాట వింటలేదని అంటారు కొంతమంది తల్లిదండ్రులు. ఎందుకంటలా? నువ్వు దేవుణ్ణి ప్రేమించట్లా. అయ్యో పిల్లలు ఉన్నారు, పిల్లల జీవితాలు సరిగా లేవు అని ఎంతోమంది అంటారు. కానీ నువ్వు దేవుణ్ణి ప్రేమించట్లా. దేవుణ్ణి ప్రేమించకపోతేనే ఇటువంటి అనర్థకాలన్నీ వస్తాయి ప్రియులారా. దేవుణ్ణి ప్రేమించాలి, వీళ్ళని ద్వేషించమని కాదు, అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి ప్రియులారా. అదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రియులారా. దేవునికి స్తోత్రం. అబ్రాహాము ఉన్నాడు, అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాడు కనుకే తన కుమారుడు దక్కాడు, తన ఆస్తి దక్కింది, సమస్తం దక్కింది ప్రియులారా. దేవునికి స్తోత్రం.
అట్లాగే ఎవరు దేవుణ్ణి ప్రేమించకుండా ఆస్తిని ప్రేమించాడు కనుకే వాడికి నిత్య జీవం లేదు, పోయాడు. ఆస్తి తర్వాత పోయి ఉంటుంది. బైబిల్లో రాయబడ్డ ప్రియులారా అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, నువ్వు దేవుణ్ణి ప్రేమించగలగాలి ప్రియులారా. ఆ విధంగా ప్రేమించగలిగితే, దేవుని శక్తిని గుర్తుంచుకోగలిగితే మీ జీవితానికి తిరుగులేదు ప్రియులారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈనాడు దేవుడు మేలు చేశాడని, ఈనాడు నాకు స్వస్థ ఇచ్చాడని మీరు అనుకుంటే మంచిదే, కానీ దేవుణ్ణి మర్చిపోతే ఉంటుంది మీకు తర్వాత కార్యక్రమం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మూడు సార్లు పేతురుని అడిగి దేవుడు నన్ను ప్రేమిస్తున్నావా అని చివరికి ఒక ఉదాహరణ చెప్తాను. ఏమని తెలుసా అండి? ఒక యవనుడు ఉన్నాడు. ఇదివరకు ఒకసారి చెప్పా, మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనం ఎన్నిసార్లు చెప్పినా రెడ్లు వచ్చి మొదలేగా, అందుకని మళ్ళీ చెప్తున్నా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక వ్యక్తి ఉన్నాడు, మంచి యవన దశలో ఉంటాడు. పలానా చోటకి వెళ్ళాలి అని అనుకుంటాడు, వెళ్ళగలడు. ఎందుకంటే ఒంట్లో ఓపిక ఉంది, ఒంట్లో శక్తి ఉంది, కళ్ళు చేతులు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి, మంచి చూపు ఉంది, ఏదైనా ఆలోచించగలడు, వెళ్ళిపోతాడు ఎక్కడ పడితే అక్కడికి. ఎందుకంటే ఎవరు మంచి శక్తివంతుడు కదా. అట్లాగే శక్తి కుంగిపోద్ది, అట్లాగే శక్తి కుంగిపోద్ది, ముసలివాడు అయిపోతాడు, వాడు ఎక్కడికి వెళ్ళలేడు. వాడు ఇంకెక్కడికి వెళ్తాడండి? పలానా చోటకి వెళ్ళాలి అంటే వాడు అక్కడికి వెళ్ళలేడు, పలానా ఊరు వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళలేడు. ఏం చేయాలి? ఏం చేయాలి? కోరిక ఉంటుంది, కోరిక ఉంటుంది వెళ్ళాలని పలానా చోటకి, కానీ వెళ్ళలేడు. అట్లాగే లోకంలో జనాలకి ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని రాజ్యం వెళ్ళాలని కోరిక ఉంటుంది. ఉండదా లేదా అండి? ఉంటుందా? దేవుని రాజ్యం వెళ్ళాలని ఉంటుంది, ఉండదా మీకు? మీకు ఎందుకు ఉంటుందిలే, మన భూలోకం చాలులే. భూలోకంలో తింటాం, ఉంటాం, సరదాగా ఉంటాం, గంతులు వేసుకుని ఉంటాం, ఈ చాలు మనకి, అంతేనా? భూలోకం చాలు, ఇంకా పరలోకం ఎందుకు? అక్కడ ఏం జరుగుతుందో ఏంటో ఎవడికి తెలుసు?
భూలోకం చాలా చెప్పండి, భూలోకం చాలా, భూలోకమే చాలు అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. లోపల ఉంటుంది, చేతులు పైకెత్తట్లా. లోపల భూలోకమే చక్కగా బ్రహ్మాండంగా ఉందనుకుంటాం. దేవుని రాజ్యం కావాలా? చేతులు ఎత్తపోతే బాగా చేతులు ఎత్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఓపి అయిపోద్ది, ముసలోడు అయిపోతాడు, అంతా అయిపోద్ది. ఏం చేయాలి? పలానా చోటుకి వెళ్ళాలని ఉంది ఉంటుంది. ఏం చేయాలి? ఒక వ్యక్తి సహాయం చేయాలి. ఒక ఒక యవనుడు రావాలి నీ దగ్గరికి. ఒక యవనుడు నిన్ను తీసుకెళ్ళటానికి రావాలి. ఎందుకు? నిన్ను తీసుకెళ్ళటానికి. ఎవరిలో వచ్చాడు అనుకోండి మీ దగ్గరికి, మీరు ముసలోళ్ళు అయిపోయిన తర్వాత. ముసలోళ్ళు అంటే మనందరం ముసలోళ్ళమే, భూలోకంలో ఉన్న మనుషులందరూ ముసలోళ్ళే. ఎవరు ఎవరో తర్వాత చెప్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ముసలివాడు ఆ యవ్వనుడితో ఎట్లా ఉండాలి? ఎట్లా ఉండాలి? అరే రారా, తీసుకెళ్ళరా అక్కడికి, అరే రారా, ఎవడు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావురా అంటే తిడితే ఆడు వస్తాడా నీ దగ్గరికి? ఏమ్మా వస్తాడా? ఆడితో సక్రమంగా ఉండాలి, సఖ్యతగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. అవునా? ఉంటే అప్పుడు అయ్యా బతిలాడాలి, అయ్యా నన్ను పలానా చోట తీసుకెళ్ళయ్యా, నేను వెళ్ళాలని ఉంది, కోరిక ఎన్నాళ్ళ నుంచో నా మనసులో ఉంది, తీసుకెళ్ళయ్యా అని అన్నప్పుడు తీసుకెళ్తాడు. ఏదైనా మాటలోనే ఉంటుంది, మాటలోనే ఉంటుంది. నువ్వు మోక్షానికి వెళ్తావో నరకానికి వెళ్తావో నీ మాటే కారణం. నీ మాట సరిలేకపోతే మనుషుల మధ్య జీవించలేవు, కుటుంబంలో జీవించలేవు, నువ్వు ఎక్కడా జీవించలేవు. నీ మాటలోనే ఉంటుంది ప్రియులారా. బైబిల్లో మాటని అగ్నితో పోల్చారు. మాట ఒక అగ్ని అంట. ఒక పెద్ద వాము ఉంది. వాము తెలుసా మీకు? మా ఊళ్ళో వాములు ఉండే, వాములు, గడ్డి వాములు తెలుసా మీకు? అవును, మీరు అమెరికాలే, మీకేం తెలుసుద్ది? మీరు అమెరికాలో ఉంటున్నారు. మా వాములు లేవు, తెలియదు. వాములు తెలిసిన చేతులు పైకి ఎత్తండి.
పోన్లే, కనీసం అదైనా తెలిసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక చిన్న నిప్పురవ్వ పెద్ద వావిలో పడేస్తే ఆ వావి ఏమవుద్ది? కాలిపోద్దా? మొత్తం బూడిదైపోద్ది. అట్లాగే నీ మాట వలన, నీ వాక్కు వలన శరీరం మోక్షానికి వెళ్ళాలో నరకానికి వెళ్ళాలో తేలిపోతుంది పిల్లారా. దేవునికి స్తోత్రం. మాట జాగ్రత్తగా ఉండాలి. మాట సరిగా ఉంటే అనేకమైన ఆపదల నుంచి మనం రక్షించబడతాం. దేవునికి స్తోత్రం. మాట సరిలేకపోతేనే ఎదురోడితో విరోధం వచ్చేది. మాట సరిగా ఉంటే విరోధం ఏమి రాదు. అట్లాగే ఇంకో ఉదాహరణ కూడా బైబిల్లో చెప్పబడుతుంది మాట గురించి. ఇప్పుడు ఓడ ఉంది. ఓడ తెలుసా అండి? సముద్రం పక్క వెళ్ళారా మీరు ఎప్పుడు? ఏ సముద్రంకి? అది మీకు ఏం తెలియదులే, మీరు ఎక్కడి నుంచో వచ్చారుగా. ఓడ ఓడ సముద్రంలో ఉంటుంది ఓడ. నేను మాట్లాడరు, నేను మాట్లాడను, ఇట్లాగుంటాయి. ఎంత ఎంతసేపు ఉంటారో చూద్దాం. ఇవాళ సాయంత్రం దాకా ఇంటే ఉంచుతా. ఓడ తెలుసా? తెలిసిన వాళ్ళు చేతుల పైకి ఎత్తండి. అంత పెద్ద వాడ నడుపువానికి ఇష్ట ప్రకారంగా పోవాలి అంటే ఏది ఆధారము? ఆధారం ఏది? అంత పెద్దవాడ నడుపువాని ఇష్టానుసారంగా పోవాలి అంటే ఆధారం ఏది? ఆధారం అండి చుక్కాని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చిన్న చుక్కాని వల్ల అంత పెద్దవాడ నడుపువానికి ఏ విధంగా ఎక్కడికి పోవాలో, ఏ చోటు పోవాలో అది చుక్కాని ద్వారా అక్కడ పోతుంది, ఒడ్డుకు చేరుతుంది పిల్లారా. దేవునికి స్తోత్రం. అట్లాగే చిన్నదైన నాలుక వలన ఏదండి? చిన్నదైన నాలుక వలన నీ జీవితం ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
నాలుక వల్ల నీ జీవితం. భార్యాభర్తల మధ్య సఖ్యత కావాలంటే నీ నాలుకే ప్రధానం. మనుషుల మధ్య సఖ్యత కావాలంటే నీ నాలుకే కారణం. జనాల మధ్య నీవు మంచివాడివిగా ఉండాలి అంటే నీ నాలుకే కారణం ప్రియులారా. నాలుకను సరి చేసుకుంటే అనేకమైన ఆపదల నుంచి మనం రక్షించుకోవచ్చు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థమైందండి? అర్థమైన వాళ్ళు చేతులు పైకెత్తండి. Hallelujah, praise the Lord, praise the Lord. మరి అట్లాగే ప్రియులారా, ఇక యవ్వనుడి గురించి పోదాం. యవ్వనుడు, ఈ ముసలివాడు యవ్వనుడితో సఖ్యతగా ఉంటే నువ్వు కోరుకున్న చోటకి పోగలవు. సమాధానంగా ఉండాలంటే ఈ యవ్వనుడి యొక్క, ముసలివాడి యొక్క నాలుక కావాలి. ముందు సఖ్యత సమాధానంగా ఉండటానికి నాలుకే కారణం. చక్కగా వాటితో యవ్వనుడితో బాగుంటే నీవు కోరుకున్న చోటుకు వెళ్ళగలవు. అప్పుడు కోరుకున్న చోటుకు తీసుకెళ్ళగలడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి మన అందరికీ కూడా ఎక్కడికి వెళ్ళాలని ఉంటుంది? ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్తామమ్మా? మన శరీరం ఉంది కాబట్టి మన ఇల్లుకో మన ఊరికో ఎక్కడికో వెళ్తాం. మన శరీరం పోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? చెప్పండి. పరలోకం వెళ్ళాలనుందా? పరలోకం వెళ్ళాలనుందా అని చేతులపైకి ఎత్తండి. ఓహో, ఆశ బాగానే ఉంది మనకి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు మనందరం ఎవరు అక్కడికి వెళ్ళాలని ఉంది పరలోక రాజ్యము. మనం వెళ్ళగలమా? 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 వెళ్ళగలమా లేదా? మనంతరం మనం వెళ్ళగలమా? మన చనిపోగానే వెళ్ళగలమా? మన మరణం తర్వాత వెళ్ళగలమా? వెళ్ళలేం. మరి ఎవరు కావాలి? మనందరం ముసలి కింద లెక్కే. నువ్వెంత బలం ఉన్నా, ఎంత ఇది ఉన్నా, ఎంత హంగున్నా, ఏదో నువ్వు ముసలుడివే.
మనంతట మనం పరలోక రాజ్యం వెళ్ళలేము. నువ్వెంత పలుకుబడి కలవాడవైనా, నువ్వెంత రాజరికం చేసినా, ఎంత అధికారమైనా, ఎంత ధనవంతుడమైనా దేవుని దగ్గరికి పరలోక రాజ్యం వెళ్ళలేవు. నీకు ఎవరు కావాలి? ఎవరు కావాలి? ఎవరు కావాలి? ఎవరు ఎవరు? ఆ ఎవరు ఎవరు? యేసయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ ఆత్మను ఎవరులైనా యేసయ్య వచ్చి నిన్ను అక్కడికి తీసుకెళ్ళాలి పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆ ఎవరులతో, ఆ ఎవరుడైన యేసు ప్రభువుతో మనం ఎట్లా ఉండాలి? మనం ఎట్లా ఉండాలండి? ఇష్టం వచ్చినట్లు ఉండాలి ఆ జీవితంలో? దేవుని శక్తిని చూపిస్తూ ఉన్నాడు ఆయన. అనేక మంది స్వస్థలు ఇస్తూ ఉన్నారు, అనేక మంది జీవితాలను బాగు చేస్తూ ఉన్నాడు. నువ్వు ఎట్లా ఉండాలి? ఎవరితో సమాధానం సఖ్యతగా మనం ఉండాలి. ఆయన ప్రేమించగలగాలి, ఆయన యందు విశ్వాసం ఉంచగలగాలి, ఆయనే నా జీవితం అని అనుకోవాలి. మన క్రియలు బాగుండాలి, మాటలు బాగుండాలి, మన చేష్టలు బాగుండాలి, మన ఆలోచనలు బాగుండాలి, మన ఆలోచన సమస్తం కూడా బాగుండాలి ప్రియులారా. నిరంతరం కూడా మనం చనిపోయే పర్యంతము కూడా దేవునితో సమాధానంగా సఖ్యతగా ఉంటేనే ప్రియులారా, మన జీవితం పోయిన తర్వాత ఆయన వచ్చి మనము చేరాలనుకున్న పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి ఆయన వస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అందరికీ అర్థమైందని మేము అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళు చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాల కొందరములు స్థిర స్తోత్రములు. పరిశుద్ధుడా మీ కొందరములు, పరిశుద్ధుడా మీ యొక్క స్తోత్రం ప్రభు. పరమోజుడా మీ కొందరములు, పరమోజుడా మీ యొక్క స్తోత్రం ప్రభు. కూడుకొని వచ్చిన బిడ్డలందరినీ మీ పాదాలు పెట్టాను ప్రభా. బిడ్డలపై మీ హస్తం ఉంచి ప్రభా, అయ్యా తండ్రి, ఆ బిడ్డలపై కృపను అనుగ్రహించి మీతో సఖ్యతగా సమాధానంగా నిరంతరం ఉండే భాగ్యం బిడ్డలందరూ దయచేయమని, సమస్తాన్ని మీ చిత్తానుసారం నడిపించుకోమని ప్రార్థన తెలియజేయండి. యేసు ప్రభు దివ్యనామమున బ్రతిమలాడుకుని అడుగుతున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావం మీ యొక్క నామానికై చెందునుగాక. హల్లెలూయా, praise the Lord, praise the Lord.